ఎడారిలో సెలయేర్లు, ఏప్రిల్ 26. నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఫిలిప్పీ 3:8. వస్తువులు దగదగా మెరవాలంటే కొంత ఖర్చు అవుతుంది. కాంతి జనకాలు ఉంటే తప్ప కాంతి పుట్టదు. వెలిగించని కొవ్వెత్తి వెలుగునీయదు. మంటలేనిదే తలతలలు లేవు. అలాగే మనం అగ్నికి ఆహుతైపోకుండా ఇతరుని వెలిగించలేము. మండటం శ్రమపడడానికి గుర్తు. మరి మనమైతే నొప్పి నుండి దూరంగా తొలగిపోయే ప్రయత్నం చేస్తుంటాం. మనం దృఢంగా ఉండి పనులు చేయడానికి శక్తి కలిగి ఉండి మన మనసులోనూ చేతుల నిండా ఇతరులకి ప్రయోజనకరమైన కార్యక్రమాలను చేపట్టి ఉన్నప్పుడు మనం ఎంతో మానవ సేవ చేస్తున్నాం అనుకుంటాం. అయితే మనం ఒక మూలన చేరి శ్రమలను అనుభవించడం తప్ప మరేమీ చేయలేని స్థితిలోనో లేక రోగపీడితులంగానో ఉన్నప్పుడో, బాధ మనల్ని కబలిస్తున్నప్పుడు, మన కార్యక్రమాలను పట్టించుకునే నాదుడు లేక మూలనబడినప్పుడు మనం ఇతరులకేమీ ఉపయోగపడడం లేదు అనుకుంటాం. మన జీవితమే పనికిరానిదైపోయినట్టు బాధపడతాం. అయితే దీర్ఘశాంతం కలిగి దేవుని చిత్తానికి లోబడితే మనం హుషారుగా ఇతరులకి సహాయపడే రోజుల కంటే బాధల్లో కృషిస్తూ ఉన్నప్పుడే మన చుట్టూ ఉన్న ప్రపంచానికి ఎక్కువ ఆశీర్వాదకరంగా ఉండగలం. ఎందుకంటే బాధల్లో ఉన్న వాళ్ళు మండే కొవ్వొత్తి లాంటి వాళ్ళు. వాళ్ళు కాంతుల్ని వెదజల్లుతాం. రేపటి మహిమ తేజస్సు ఈనాటి దారిద్ర్యంలో వేళ్ళు పాతుకుంటుంది. చాలామంది సిలువ లేకుండా మహిమ కావాలంటారు, మండకుండా వెలుగునివ్వాలంటారు. కానీ శ్రమలు పొందిన తర్వాతే కదా కిరీటం దొరికేది. మా ఊళ్ళో పెరిగే మందు చెట్టు కథ విన్నారా? నూరేళ్లు పెరిగి పెరిగి పరిపక్వమవుతుంది. చిటారు కొమ్మన చిన్నారి మొగ్గ కళ్ళు తెరిచి వైభవంగా విరబూస్తాయి వేవేల పుష్పాలు. మందు చెట్టు త్యాగం కన్నారా? పూలగుత్తి అందమే మందు చెట్టు అంతం. మా ఊళ్ళో పెరిగే మందు చెట్టు కథ విన్నారా? విరబూసిన వేవేల పుష్పాలు రాలుతూ అవుతాయి నేలకి తలంబ్రాలు. రాలిన ప్రతి పువ్వు వ్రేళ్ళు పట్టి ప్రతి పువ్వు అవుతుందో మందు చెట్టు. పూల అంతం అదే మందు చెట్లకు ఆరంభం. అన్నిటికంటే అతి శ్రేష్టమైన కథ విన్నారా? ఒక మహాత్ముడి పవిత్రుడి పరమగాథ.
ఆయన మరణం అనేక ఆత్మల జీవం. ఆకాశంలో జ్యోతుల తలతలలు, మనలో ఆయన ఆత్మజ్యోతి మిలమిలలు. బ్రతుకుని ప్రేమించకండి, ఆయన చెప్పాడు వినండి. ప్రేమ నిండిన బ్రతుకు కోరండి. మన బ్రతుక్కి ప్రాణం ఆయన త్యాగం. ఆయన భరించిన నష్టం మనకంత లాభం. ఆయన కన్నీళ్లు మన చిరునవ్వుల కాంతులు. ఆయన ఆవేదన మన బ్రతుకుల్లో శాంతులు. Praise lord.